ఏదైనా టేస్టీగా బ్రేక్ఫాస్ట్ చేయాలనుకుంటే ఇలా చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఒక కప్పు గోధుమ పిండిలో కొంచెం సాల్టును నూనె వేసి అంతా కలుపుకోవాలి. కొన్ని కొన్ని వాటర్ వేసి చపాతి పిండిలాగా కలుపుకొని దాన్ని పక్కకు ఉంచుకోవాలి. ఇప్పుడు రెండు ఆలుగడ్డలును బఠానీ ఉడికించుకొని దాన్ని అట్లా మ్యాష్ చేసి పక్కకు ఉంచుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కల్ని మంచిగా వేపుకున్నాక అందులో ధనియా పొడి, గరం మసాలా, పసుపు, చాట్ మసాలా, కొంచెం చికెన్ మసాలా, కొద్దిగా పసుపు వేసుకొని అంతా కలుపుకొని మనం మ్యాష్ చేసి పెట్టుకున్న ఆలుదాన్ని వేసుకొని అంత ఒకసారి బాగా కలుపుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆపుకొని పక్కకు ఉంచుకోవాలి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న కొంచెం కొంచెం పిండి ముద్దను తీసుకొని దాన్ని పూరిలాగా దాన్ని అట్లా చేసుకోవాలి. చేసుకున్నాక దీన్ని స్టఫింగ్ కొంచెం పెట్టేసుకొని దాన్ని అట్లా క్లోజ్ చేసుకోవాలి. చేసుకొని ఎక్స్ట్రా పిండి ఉంటే తీసేసుకొని ఇప్పుడు దాన్ని మళ్ళీ కొంచెం రోల్ చేసుకోవాలి. కొంచెం మందంగా చేసుకోండి, చాలా రుచిగా ఉంటాయండి. అన్నీ ప్రిపేర్ చేసుకున్నాక మనం ప్యాన్ పెట్టుకొని అందులో ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకొని దాన్ని రెండు వైపులా మంచిగా కాల్చుకొని తీసుకోవాలి. టేస్ట్ అయితే సూపర్.